Please subscribe my channel Lion Gardens. చూసారా, మామూలుగా nemitogaurd plantguard వదిలేము మేము. సో వైట్ రూట్స్ చూడండి, ఇక ఇక చూసారా, అది ఎంత పీచింది చూసారా. ఇక ఇక అసలు నాచు వేరు అనేది పైకే వచ్చింది. సో చూసారా అసలు, ఇక వామ్మో, ఏంటంటే వాటర్ పెట్టుకుంటే ఇంకా నీట్గా కనిపించేది మనకు. ఇదంతా నాచు వేరు చూడండి వచ్చింది. సో అంత డిఫరెన్స్ అనేది కనపడుతుంది అన్నమాట. డిఫరెన్స్ అనేది మనకు కనిపిస్తుంది అన్నమాట. వేరు చూడండి, చాలా నీట్గా వచ్చింది. ఇక అండి అంతా అదే, ఇక అంతా నాచు వేరే ఉంది చూడండి, అంతా నాచు వేరే ఉంది. ఇంకా తప్పితే ఏం లేదు. భలే వచ్చిందన్న. ఇక గంటలు కూడా నీళ్ళు కడుక్కోవాలి. చెయ్యి ఇదిగా కొంత నీళ్ళు పెట్టన్నా.
అదే డైరెక్ట్ వస్తాను ఇది వెంకటేశా.